Hi friends, welcome to my channel. రుద్రాణి చేసిన కుట్రని తెలుసుకొని ఊహించని షాక్ ఇచ్చిన రాజ్. నిజంగానే రుద్రాణి ఏ కుట్ర చేసింది, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక అపర్ణ చేసిన పనికి కుటుంబం మొత్తం కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇలా పెళ్లి రోజులకి చీరలిచ్చి నా మనసుని మార్చాలనుకుంటే అది ఎవరి తరం కాదో, నేను అస్సలు కూడా మిమ్మల్ని జీవితంలో క్షమించను అని అపర్ణ అంటూ ఉంటుంది. అప్పుడే రాజైతే, మమ్మీ డాడీ తెలియకుండానే ఈ పని చేశారని చెప్తున్నారు కదా, చేసిన పనికి పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు, ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు, ఇప్పటికైనా నీ మనసు మార్చుకో మమ్మీ అని అంటూ ఉంటుంది ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక రాజన్న మాటలకి అపర్ణ అయితే, చూడు రాజ్, ఆయన చేసిన పనికి మీరు శిక్ష అనుభవించారు, ఆయన కాదు. కావ్య నువ్వు నేనన్న మాటలకి ఆ చిత్ర చేసిన పనులకి ఎంతో నరకాన్ని అనుభవించారో, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారో. దేనికోసం? ఆయన చేసిన తప్పు కోసమే కదా ఎండి సీటును వదులుకున్నావు. కుటుంబంలో ఎవరు పడితే వాళ్ళు నోటుకొచ్చినట్లు మాట్లాడేవాళ్ళు. ఇవన్నీ నువ్వు ఎవరి కోసం చేసావు? మీ డాడీ కోసమే కదా అని అంటూ ఉంటుంది అపర్ణ. నా కొడుకుని అంతలా అవమానిస్తూ ఉన్నా చేసిన తప్పుని దాచిపెట్టుకొని అవమానాలు జరుగుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడేవాళ్ళు కాదో, అదే నాకు నచ్చలేదు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అందుకనే నా కొడుకు అనుభవించిన శిక్ష కన్నా ఆయన అనుభవించే శిక్ష పెద్దేమీ కాదులే, నువ్వేమీ భయపడకు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అన్న మాటకి సుభాష్ అయితే తలంచుకొని ఉంటాడు. అప్పుడు ఇక రుద్రాణి అయితే, వదినా నువ్వు నీకు ఎంత బాధ వచ్చింది, ఇంకొకళ్ళు ఎవరైనా అయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేవాళ్ళు వదినా అని అంటూ ఉంటుంది రుద్రాణి. అత్త, నిన్ను సలహా ఎవరు అడగలేదు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రతి విషయంలో కూడా ఇలా తలదూర్చి ఎవరొకళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఇంట్లో గొడవలను సృష్టించాలనుకుంటున్నావు. అయినా నీ మీద జాలిపడి ఇంట్లో ఆడపడుచు స్థానాన్నిచ్చి తాతయ్య చాలా పెద్ద తప్పు చేశారు. తాతయ్యకి మాట తీసేయడం అలవాటు లేదు, ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడమే అలవాటు. తాతయ్య మీ నాన్నకి ఇచ్చిన మాటని నిలబెట్టడానికి నేను మేము ఇంకా నిన్ను భరిస్తున్నాము, లేకపోతే నీలాంటి దాన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనిచ్చే వాళ్ళం కాదు అని అంటూ రాజు అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు రుద్రాణికి. ఇక రాజు ఇచ్చిన షాక్కి రుద్రాణి అయితే కోపంగా ఇక వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సుభాష్ అయితే, రాజ్ మీ అమ్మ ఈ జన్మలో నన్ను క్షమించదని అర్థమైపోయింది, ఇక మమ్మల్ని ఒకటి చేయడానికి మీ ఇద్దరు కూడా ప్రయత్నాలు మానేయండి అని సుభాష్ అయితే బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఇక రాజు అయితే ఒంటరిగా కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక కావ్య అయితే రాజు దగ్గరికి వస్తుంది. ఏంటండి ఇందాక జరిగిందే గుర్తు చేసుకుంటూ ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది కావ్య.
అవును కళావతి, డాడీ ఇచ్చిన చీరని తీసుకుంటే మమ్మీ డాడీని క్షమించిందేమో అనుకున్నాను, కానీ మమ్మీ డాడీని క్షమించలేదు. మమ్మీ డాడీ ఇద్దరు అలా మాట్లాడుకోకుండా ఇద్దరు వేరువేరుగా ఉంటే నాకు గుండె తరుక్కుపోయినంత పని అయిపోతుంది, నా వల్ల కావడం లేదు. అమ్మ నాన్న ఇద్దరు అలా మాట్లాడకపోతే పిల్లలు ఎంత మానసికంగా నలిగిపోతారో ఇప్పుడు అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు రాజైతే. నాకు పెళ్ళయింది, బాధ్యత తెలిసింది, అయినా సరే అమ్మా నాన్న మాట్లాడకపోతే నేను ఏంటో ఒంటరి వాడినైపోయానన్న బాధ నాకు కలుగుతుంది. అమ్మా నాన్నలకి కొడుకైనా కూతురైనా వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి పిల్లలు పుట్టినా సరే పిల్లలు కానీ పుట్టిన బిడ్డలు పిల్లలు కానీ ఉంటారట. నా మనస్తత్వం కూడా అమ్మ వాళ్ళ విషయంలో అలాగే ఉంది అని రాజు అయితే బాధపడుతూ ఉంటాడు. పైనుంచి ఇదంతా కూడా అపర్ణ చూసి రాజు మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాధపడుతూ సుభాష్ని క్షమాపణ అడిగి తనకి దగ్గరవ్వాలని చెప్పి ఇక అపర్ణ అయితే సుభాష్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా సుభాష్ దగ్గరికి వెళ్తూ ఉన్న అపర్ణకైతే రుద్రాణి ఫోన్లో మాట్లాడడం అంతా కూడా వినిపిస్తూ ఉంటుంది. రుద్రాణి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రుద్రాణి ఫోన్లో చిత్రతో మాట్లాడుతూ ఉంటుంది. ఒసే చిత్ర, నిజాలు బయటపడితే నిన్ను చంపేస్తానని చెప్పాం కదా, అయినా సరే మళ్ళీ ఎందుకు కాల్ చేశావు అని ఫోన్లో రుద్రాణి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకోసారి కాల్ చేశావంటే నిన్ను చంపేస్తాను అని ఫోను పెట్టేస్తుంది. ఇంతలో రాహుల్ అయితే, ఏంటి మమ్మీ ఆ చిత్ర మళ్ళీ నిన్ను బెదిరించడం మొదలుపెట్టిందా అని అంటూ ఉంటాడు. అవునరా, తనకిప్పుడు డబ్బులు అవసరమట, మా రా బాబుకి తల్లిగా నటించమని నేనే తనని తీసుకువచ్చానని చెప్పి అందరి ముందు బయట పెట్టిద్దంట. మమ్మీ, అసలు నువ్వు చేసిన పనులన్నీ కూడా ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ఇంకేమన్నా ఉందా? వాళ్ళు తప్పకుండా ఏదో ఒక విధంగా నిన్ను బయటికి నెట్టేస్తారు. అనామికాని కోర్టు దాకా తీసుకువెళ్ళింది నువ్వు. అలాగే అప్పు కళ్యాణ్ని అలా రూమ్లో బంధించమని అనామికాకి సలహా ఇచ్చింది నువ్వు. ఇవన్నీ చేసి కళ్యాణ్ని అనామికాని విడగొట్టేశావు. రాజుకి కూడా కావికి ఏదో గొడవ తీసుకొస్తూనే ఉన్నావు. వాళ్ళిద్దరూ ఒకటి కాకూడదని వాళ్ళ శోభనం రోజే కళ్యాణ్ని రెచ్చగొట్టి ఇంట్లో పెద్ద గొడవ జరిగేలా చేశావు. ఇలా ఎన్నో చేశావు. అసలు సుభాష్ మావయ్య ఆ మాయాతో సంబంధం లేకపోయినా ఆ మాయ ఆ రోజు కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి మీరు నాతో సంబంధం పెట్టుకున్నారని సుభాష్ మావయ్యని నమ్మించేలాగా మాయాతో చెప్పించావో, మాయాతోని నాటకమంతా ఆడావో, అది రివర్స్ అయిపోయింది. చిత్రని తీసుకొచ్చి ఆస్తి కొట్టేద్దామనుకున్నావు, అది రివర్స్ అయిపోయింది. ఏంటి మమ్మీ నువ్వేం చేసినా ఇలా రివర్స్ అయిపోతుంది అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. మనకంటూ ఒక రోజు వస్తుందిరా, అప్పుడు అప్పుడు అన్ని విషయాలు బయటకు వస్తాయి.
మనకు కూడా ఆస్తి మన చేతికి దక్కుతుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. మీరు ఇలాంటి వాళ్ళని అస్సలు అనుకోలేదు. మా కుటుంబంలో జరిగిన అన్ని గొడవలకి కారణం మీరే అనమాట. ఇప్పుడే మావయ్య గారికి జరిగిందంతా చెప్పి మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అని అపర్ణ వాళ్ళని బెదిరిస్తుంది. ఇక వాళ్ళని బెదిరించి అప్పుడే ఇక అపర్ణ అయితే మెట్లు దిగుతూ ఉంటుంది. ఇంతలో ఇక కావ్య అయితే గదిలో నుంచి బయటికి వచ్చేసరికి రుద్రాణి అపర్ణని మెట్ల మీద నుంచి కిందకి తోసేస్తుంది. దాంతో ఒక్కసారి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది కావ్య. ఇక కావ్య అరిచేసరికి అందరూ కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చిన తర్వాత తలకి గాయమయ్యి అపర్ణ అయితే స్పృహ కోల్పోతుంది. ఇక ఇంతలో డాక్టర్ని పిలిపిస్తాడు రాజు అయితే. మమ్మీ ఎలా పడిపోయావు మమ్మీ నువ్వు అని అంటూ ఉంటాడు. అప్పుడే కావ్య అయితే అత్తయ్య గారిని మెట్ల మీద నుంచి తోసింది ఈ రాక్షసి రుద్రానియే అని అంటూ కావ్య అయితే నిజాన్ని బయట పెడుతుంది. ఇన్ని రోజులు నువ్వు చేసిన పనులు ఏవీ కూడా బయట పెట్టలేదు. మారుతావు మారుతావని ఎదురు చూశాను. కేవలం మా అక్కకి అత్తగారు అయిపోయావు కాబట్టి మళ్ళీ మా అక్క జీవితం ఏమవుతుందో అని నీ కొడుకు నీ గురించి బయట పెట్టలేదు. కానీ ఈరోజు మనుషుల్ని చంపడానికి కూడా నువ్వు వెనకాడలేదంటే ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక రాజైతే రుద్రాణిని బయటికి గెంటేస్తాడు, బయటికి వెళ్ళిపోమని చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.